ఈ నెల 23న కర్నూలు ఎస్టీ బీసీ కళాశాల మైదానంలో నిర్వహించే రాయలసీమ మాలల యుద్ధ గర్జన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాలల జేఏసీ నాయకులు కర్నూలులో కోరారు. కర్నూలులోని అతిథి హోటల్లో మీడియా సమావేశం నిర్వహించి ఎస్సీ వర్గీకరణను వారు వ్యతిరేకించారు. ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉందని, భవిష్యత్తులో వర్గీకరణ బిల్లు చెల్లదని మాలల జేఏసీ నాయకులు అశోకరత్నం తెలిపారు. గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎస్సీ వర్గీకరణ బిల్లు అమలు చేసి 10 సంవత్సరాలు అధికారం కోల్పోయాడని, ఇప్పుడు కూడా వర్గీకరణను అమలు చేస్తే అదే పరిస్థితి ఏర్పడుతుందన్నారు. అంటరానితనం వల్ల షెడ్యూల్ కులాలను ఏర్పాటు చేశారని, వీరిని విడదీయడానికి ప్రస్తుత ప్రభుత్వాలు వర్గీకరణను తీసుకుని వచ్చారని తెలిపారు. యుద్ధ గర్జనకు మాలలు అధిక సంఖ్యలో పాల్గొని వర్గీకరణను నిలిపివేసేందుకు కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో అశోకరత్నం, నాగరాజు, వరప్రసాదరావు, మాధవ స్వామి, జయరాం, డాక్టర్ రాజు, ఓబులేసు, శ్యాంప్రసాద్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మాలల ఐక్యత వర్ధిల్లాలి, మాలల ఐక్యత. విజయవంతం చేద్దాం యుద్ధ గర్జనను, విజయవంతం చేద్దాం మాలల యుద్ధ గర్జనను. జై మాల, జై మాల.
ఇప్పుడు ఎట్టున్నాము? రిజర్వేషన్ కల్పించిన మనం రాజ్యాంగ దీన్ని మేము ప్రతిఘటిస్తున్నాము. రేపు జరగబోయే మాలలు వ్యతిరేకిస్తూ ఏడుగురు జడ్జీలు 6-1 మెజార్టీ ఇచ్చిన తీర్పు రాజ్యాంగ విరుద్ధం.
నా పేరు అశోకరత్నం. రేపు 23వ తారీఖు జరగబోవు రాయలసీమ మాలల సింహగర్జనకు హాజరైన మిత్రులందరికీ, పాత్రికేయులకు నా జైభీములు. ఈ మీటింగ్ ఎందుకు పెట్టగలుగుతున్నాము అని అంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశంలో 1262 కులాలను ఒక యూనిట్గా తీసుకొని వచ్చి షెడ్యూల్డ్ క్యాస్ట్ అని తయారు చేశాడు. షెడ్యూల్డ్ క్యాస్ట్ అంటే ఏమిటంటే, a list of caste affiliated to the Indian Constitution. వీళ్ళకందరికీ కూడా అన్టచబిలిటీ ఉన్నటువంటి ఒకే ఒక హోమోజినస్ దానితో పెట్టి వీళ్ళందరికీ రాజకీయంగా, ఉద్యోగపరంగా, విద్యాపరంగా రిజర్వేషన్స్ ఉండాలనేటువంటి సంకల్పంతో ఇక్కడ పెట్టారు.
రాజకీయ రిజర్వేషన్లు 10 సంవత్సరాలు మాత్రమే అని అప్పుడు రాజ్యాంగంలో రాశారు. ఓన్లీ అనేటువంటి వర్డ్ తీసేపించడానికి అంబేద్కర్ గారు చెప్పినటువంటి మాటలతో ఇన్స్పిరేషన్ అయి మన కర్నూలు జిల్లా వాసి సర్దార్ నాగప్ప గారు ఎంపీగా ఉన్నప్పుడు ఓన్లీ అనే పదాన్ని తీసేపించినటువంటి ఘనత భారతదేశంలో సర్దార్ నాగప్ప గారికే దక్కింది. అది చేసినందువలన బీహార్లో ఆయనకు ఏనుగ మీద ఊరేగింపు చేశారు అంబారి పెట్టి. అటువంటి ఎస్ నాగప్ప గారు ఒక త్యాగ.